గ్రామీణ ప్రాంతాలలో డ్రెయిన్స్, రహదారులు, అంతర్గత రహదారులపై ఉన్న ఆక్రమణలన్నీ తొలగించే కార్యక్రమాన్ని తక్షణం చేపట్టి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. హుక్కుంపేట సావిత్రినగర్ నుంచి బాలాజీపేట వరకు ఆక్రమణల తొలగింపుకై విస్తృత స్థాయిలో ఆమె అధికారులతో కలిసి పరిశీలన చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆవా డ్రైన్ పరిధిలోని 6.39 ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురికావడం గుర్తించామన్నారు. ప్రతిసారి భారీ వర్షాలు, వరదలు తదితర ప్రకృతి విపత్తుల సమయంలో రాజమహేంద్రవరం నగరం చుట్టుపక్కల గ్రామాలు ముంపుకి గురికావడం జరుగుతోందని పేర్కొన్నారు. ముంపు సమస్య నివారణ చర్యలలో భాగంగా ఆక్రమణలను తొలగించడం, డ్రైన్ క్రమబద్ధీకరణ, సిల్ట్ తొలగింపు తదితర పనులను ఇప్పటికే చేపట్టడం జరిగిందన్నారు. గతంలో ఈ ప్రాంతంలో పర్యటించి పలువురికి నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించి చేపట్టిన అనధికార కట్టడాలను తొలగించడం జరుగుతోందన్నారు. ఆవా ఛానల్కి చెందిన డ్రైన్ ఆక్రమణల విషయంలో అధికారులు క్షేత్రస్థాయిలో మరో దఫా సమన్వయ శాఖల అధికారులతో పర్యటించి ఆక్రమణల నిర్ధారణ చేయాలన్నారు. కలెక్టర్ వెంట రూరల్ ఎంపీడీఓ డి శ్రీనివాసరావు, తహసీల్దార్ కుమార్, ఇన్ఛార్జ్ జిల్లా గ్రామ పంచాయతీ అధికారి ఎం నాగలత తదితరులు పాల్గొన్నారు.